ఆయన మారొచ్చు, ఆమె మారొచ్చు అని చెప్తేనే అంత నమ్ముతున్నావే. నీళ్లను ద్రాక్షారసంగా మార్చినో నేను నమ్మవా? ఆమేన్, హల్లెలూయా. వీడి గుడ్డితనానికి కారణం ఎవడో? వీడా వీళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపమా యేసయ్యా అని శిష్యులు పెద్ద ప్రశ్న అబ్బా వీళ్ళకు. ఆమేన్. ఆయన అడిగంగానే యేసుప్రభు అన్నాడు, అరే వీళ్ళ తాత ముత్తాత చాలా డేంజర్ రా, వీళ్ళు అదిరా వీళ్ళు ఇదిరా అని బ్యాక్గ్రౌండ్ చెప్పాడు. ఏమైనా ఒకే మాట అన్నాడు, వీని అందు తండ్రి మహిమపరచబడుటకు ఇది మహిమకే వచ్చింది కానీ వేరే దానికి కాదన్నాడు. సో స్వస్థపరిచే యేసు ఈయన కుంటోళ్ళకి ఏమిచ్చాడు? నడకనిచ్చాడని చెప్పరే. గుడ్డోళ్ళకి ఏమిచ్చాడు? దేవునికి స్తోత్రం. బలహీనులకి ఏమిచ్చాడు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దాని తర్వాత చూడండి లూకా సువార్త 4:38 వచనం.
ఆయన సమాజ మందిరములో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను. సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక,
ఏమంట చెప్పండి అందరు కూడా. తీవ్రమైన తలనొప్పనా, తీవ్రమైన జ్వరమన్నా, తీవ్రమైన చలిజ్వరమన్నా, ఏమైనా తీవ్రమైన ఏమొచ్చినా ఏం జరిగింది అక్కడ?
తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక ఆమె విషయమై ఆయన యొద్ద మనవి చేసుకొనిరి.
గనుక ఆమె విషయమై
ఆయన ఆమె చెంతను నిలవబడి
ఆయన ఆమె చెంతను నిలబడి
జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచెను.
జ్వరము గద్దింపగానే అది ఆమెను విడిచెను.
వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగెను.
వెంటనే లేచి అందరు ఆమెందని చెప్పండి. హలో, తీవ్రమైనది ఏం జరిగింది? వచ్చి చెప్పారు, అయ్యా పేతురు వాళ్ళ అత్తకి చాలా జ్వరం ఉందయ్యా, చూడయ్యా ఎట్లా వణుకుతుందో, చూడయ్యా కళ్ళు ఎట్లయినాయో, చూడయ్యా ముక్కు ఎట్లయిందో చూడయ్యా అని చెప్పారు. యేసుప్రభు అదంతా చూడాడు. ఏం చేశాడు? ఒకే ఒక మాట, ఏయ్ జ్వరమా. నేర్చుకోవాలమ్మా మనం అంతా ఇది. ఆయన గద్దించాడు, మనం కూడా.
నాకు తెలియక ప్రేమగా మాట్లాడినాను ఒక దగ్గర, పోలే, నిజంగా చెప్తున్నా. ఆమేన్. ఎందుకు ఊరికే ఎనర్జీ వాడాలని చెప్పి ఏ సైతానా పో అన్నాను. పో అంటే ఎందుకు పోతా అంటుంది. నాకు ఎదురు మాట్లాడదాను అను, అంత ధైర్యమా నీకు? శాఖ రా బాబా అనగానే అది కూడా లీలా లా అంటుంది. ఒరే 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 భాష యేసు నామములో అనగానే అబ్బా అంటుంది. అది కథ. యేసునామం ఎట్లుంది చూసారా? స్లోగా చెప్పొద్దు, ఎట్లా ఆడాలి? ఒకసారి అరవండి చూద్దాం. చాలా తక్కువ ఉంది వాయిస్. ఒక 10,000 దయ్యాలు పోయినాయి అంతే. ఒక లక్షన పంపిస్తారేమో అనుకున్నా బయటికి. ఏమేన్? జబ్బుల్ని, వ్యాధుల్ని, రోగాల్ని తెచ్చే దయ్యాల్ని, జ్వరాన్ని తెచ్చిన దయ్యాన్ని, తీవ్రమైన అనారోగ్యాలను కలగజేసే యేసు నామములో. ఆమేన్. పేతురు అత్తకి ఏమైపోయింది? జ్వరం పోయిందని ఎట్లా తెలుసు మనకు? లేచి ఏం చేస్తుందంట ఆమెకి? యేసు ప్రభువా టిఫిన్ తింటావా? యేసు ప్రభువా భోజనం తింటావా? యేసు ప్రభువా నీళ్ళు తాగు, యేసు ప్రభువా అజ్జయ్, యేసు ప్రభువా ఏదన్నా ఏం చేస్తుంది? ఇంకా వచ్చిన వాళ్ళకంతా ఉపచారం. హల్లెలూయా. ఈరోజు ఆరోగ్యం ఇస్తే మనం ఏం చేస్తున్నాం? అపచారం. దేవుని దయ వల్ల ఏ రోగాలు లేవన్నా నిద్రపో. దేవుని దయ వల్ల బాగుంది, ఎంత తిన్నా అరుగుతుంది, తిను అన్న, తిన్నదాన్ని అరగాలి దేవుని దయ వల్ల అని మళ్ళీ జిమ్ము దానికి. తినేది ఎందుకు, జిమ్ చేసేది? ఇవన్నీ చూడు ఎన్ని బాధలు పాటలు కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ సంగమా, నీ ఆరోగ్యం ఆయన్నే, ఆయన నామమే స్వస్థత. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. పాడుకున్నది అరిగించుకోవాలి. దేవునికి స్తోత్రం. అరిగినప్పుడే ఏం జరుగుతుంది? ఇప్పుడు భోజనం తింటాం, అది ఏదైనా కావచ్చు. తిన్నాక ఏం కావాలి? అది కడుపులో పోయినాక లోపల ఏం పెట్టాడు దేవుడు? గ్రైండర్ పెట్టాడు, మిక్సీ మిషన్ కదా. అది స్లోగా ఏం చేస్తుంది? నువ్వు తిన్న పదార్థాలు అంతా కూడా పిప్పి చిప్పి పిండి పిండి చేసి అది ఏం చేస్తుంది? మంచిదంతా పంపిస్తుంది, చెడ్డదంతా పక్కన పడేస్తుంది. ఇప్పుడు అది ఏమవుతుంది? రక్తంలో కలిసిపోయి రక్తంగా మారిపోయి మనకు బలము, శక్తి అన్నీ కూడా. వాక్యము కూడా అంతే. ఊరికే ఇంటే ఏం ఉండదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆదివారం వచ్చారు, గబ గబ గబా తీసేసుకోవాలి, ఇది ఇక్కడిక్కడ పెట్టేసుకోవాలా. మళ్ళా ఆదివారం వస్తాం కదా మనం కలుసుకునేంత వరకు. అప్పుడు ఏం చేస్తుండాలి? ఇదే వాక్యం అందుకే కీర్తనకారుడు అంటాడు ఒకటో కీర్తనలో, ఆనందిస్తూ దివారాత్రములు దానిని. వాక్యం ఎప్పుడు కూడా ఏం చేయాలా? నెమరు వేయడమే ధ్యానం. చెప్పిందే చెప్పడం ధ్యానం. ఆమేన్. దాన్ని ధ్యానిస్తూ ఉంటే అది ఏమవుతుంది తెలుసా? మన శరీరంలోనికి ఎట్లయితే వెళ్ళి మనకు ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని ఇస్తుందో, అదే రీతిగా వాక్యాన్ని నువ్వు ధ్యానించే కొలది నీ ఎముకలలో మంట పుడుతుంది. ఆమేన్. వాక్యం ఒక ఖడ్గంగా మారిపోతుంది. హల్లెలూయా. అందుకన్నాడు ప్రభు, నా మాటలు అగ్ని వంటివి, నువ్వు నోరు తెరిస్తే ఫైర్ పోతుంది అంతే. యేసు నామములో ధ్యానిస్తూ ఉంటేనే ఇది అన్ని జరుగుతాయి. అప్పుడు ఇది సర్వ శరీరానికి ఆరోగ్యం, మన ఎముకలకు ప్రైజ్ గాడ్, గట్టిగా తయారవుతాం, స్ట్రాంగ్గా తయారవుతాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో యేసు ప్రభు పరిచర్య ఎంతమంది చేయాలనుకుంటున్నారు? ఆమేన్, హల్లెలూయా. అంటే ఆయన స్వస్థపరిచే యేసు. ఆమేన్. He's a healer. చెప్పండి, వైద్యుడు అని చెప్పండి, పరమ వైద్యుడు అని చెప్పండి. ఆమేన్. ఫ్రీగా ఇచ్చే వైద్యుడు అని చెప్పండి. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దాని తర్వాత ఏం జరిగింది చదవండి.
సూర్యుడు అస్తమించుచుండగా
సూర్యుడు, అదే అసలమైన మాట, సూర్యుడు అస్తమించుచుండగా నానా విధమైన రోగాలు.
నానావిధ రోగముల చేత
చెప్పండి అందరు కూడా. ఇప్పుడు తీవ్రమైన రోగాలు ఉన్నాయి, ఇక్కడ ఏమొచ్చినాయి? నానా విధమైన రోగాలు. చెప్పండి. చెవి నొప్పి, ముక్కు నొప్పి, కంటి నొప్పి, కడుపు నొప్పి, నడుము నొప్పి, నానా విధములైన డస్ట్ ఎలర్జీ. దేవునికి స్తోత్రం. తుమ్ములే తుమ్ములు, గడ తుమ్ములు, ఆమె నానా విధములైన రోగముల చేత
పీడింపబడుచున్న వారు ఎవరి ఎవరి యొద్ద నుండిరో
పీడింపబడుచున్న వారు ఎవరి ఎవరి యొద్ద నుండిరో వారందరూ ఆ రోగులను,
వారందరూ ఆ రోగులను ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి.
అందరూ ఆమేందని చెప్పండి. ఆరోగ్యవంతులందరూ హల్లెలూయా అని చెప్పండి. సరే, మీ ఇండ్ల దగ్గర నానా రోగాలతో ఉన్నారు చాలా మంది. పడుతున్నవన్నీ వీరు ఏం చేశారట? ఆయన యొద్దకు. అబ్బా ఏం మాట అండి అది. ఆమేన్, హల్లెలూయా. అక్కడిక్కడ ఎందుకు పడి తిప్పలు పడతావమ్మా? పరమ వైద్యుడు ఒక ఆయన ఉన్నాడు, ఫ్రీగా అయిపోతుందిరా అని తీసుకొనిరా అంతే. మందిరం అనేది ఏంటో తెలుసా? ఇది ఒక హీలింగ్ హోమ్ దేవుని బిడ్డలారా. ఇది స్వస్థతశాల ఇది. ఆమేన్. భోజనశాల మనకు తెలుసు, కానీ ఇప్పుడు స్వస్థతశాల కూడా ఇది.
వచ్చిన వారు తర దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎంతో మంది కుంటోళ్ళు నడిచారు, ఆమె కాలు సచ్చైన వాళ్ళు నడిచారు ఇక్కడ ఎంతో మంది. దేవునికి స్తోత్రం. గడ్డలు కరిగిపోయినాయి. ఆమె కిడ్నీల మీద ఉన్న గడ్డలు క్యాన్సర్ గడ్డలు అని చెప్పారు, అటువంటిది రిపోర్ట్లతో సహా మారిపోయినాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కొంతమందికి గడ్డలు అని చెప్తే వాళ్ళు బిడ్డలుగా మార్చబడ్డారు. హల్లెలూయా. ఇది హోమ్, ఇది హీలింగ్ హోమ్. నానా విధాలైన వ్యాధులతో ఉన్న వాళ్ళని ఏం చేయాలా? నాయన యుద్ధకు తీసుకురావాలని చెప్పండి. ఆయన నాయన దగ్గరికి తీసుకురావాలా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు ఒక విషయం తెలుసో లేదో, ఇక్కడికి వస్తే కత్తి పడకుండానే ఆపరేషన్లు జరిగిపోతుంటాయి. ఏమేన్? హల్లెలూయా. కొన్నిసార్లు కొంతమంది ఇది వచ్చింది అది వచ్చిందన్న ఇట్లా ఉంది అంటే నేను అంటూ ఉంటాను, ప్రభువా నీవు కేవలం స్వస్థపరిచే దేవుడు మాత్రమే కాదు, నీవు సృష్టికర్తమైన దేవుడు. ఈ అవయవం పాడైపోయిందంట మార్చాయి అంటుంటాను. మార్చేస్తాడైనా, కొత్త అవయవాలు ఇస్తాడైనా. నయమాను మునిగిలేస్తే పసిబాలం దేహం రాలే, కొత్త అవయవాలు ఎందుకు రావు? మనం ఏం చేస్తాం, ఆ పాత అవయవాన్ని కొంచెం కొంచెం దాన్ని రిపేర్ చేయి ప్రభా, నట్లు గిట్లు లూజ్ అంటే ఫిట్ చేయి. అది ఎప్పటికైనా బోరే, అది ఎప్పటికైనా దెబ్బనే బండి. హల్లెలూయా. కొత్త పాటలు ఏ ప్రభా, సర్రని పరిగెట్టాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తీవ్రత ఎక్కువ ఉందనుకో చెప్పాలా, పాటలు మార్చేయనైనా అని. మార్చేస్తాడైనా. దేవదూతలు రెడీగా ఉంటారు ఫిట్ చేయడానికి, ఆయన దగ్గర పార్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కిడ్నీలు సరిగా పనిచేయడం లేదా నాయనా, కిడ్నీలు పనిచేయడం లేదట, ఈ కిడ్నీ నాన్న నాయన కిడ్నీ నాన్న నాయన దీన్ని కొంచెం చేయి కొంచెం చేయి కాదు, కొత్త కిడ్నీలు ఇచ్చేయి నాయనా అనాలా. హల్లెలూయా. ఇస్తాడా ఇయ్యడా? ఆమేన్. ఎందుకు? ఆయన స్వస్థపరచు దేవుడు, ఆయన పరమ వైద్యుడు, ఆయన సంచరిస్తూ అనేకులను స్వస్థపరిచిన వాడు ఆయన, ఆయన వద్దకు వచ్చిన వారందరినీ స్వస్థపరిచిన వాడు ఆయన. అదే దేవుడు ఈ రోజు కూడా జీవము కలిగిన దేవుడిగా మన మధ్యలో ఉన్నాడు. నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా దేవుడు ఈ రోజు కూడా అదే ప్రభావం ఉంది. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా. నానా విధాలైన రోగస్తులను ఏం చేశారు? లోకంలో ఉన్న వాళ్ళు వేరే వేరే అడ్రస్లు చెప్తారు. ప్రభులో ఉన్న వాళ్ళము ఈ అడ్రస్ చెప్పాలా, యేసు ప్రభు అడ్రస్ చెప్పాలా. ఆయన దగ్గరే సమస్తము కలుగుతుంది, సమస్తము జరుగుతుంది, సమస్తము అవుతుందని చెప్పాలా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగును గాక.
ప్రభు ఎంత కనికరం కలిగినోడు తెలుసా? ప్రభు అందరినీ స్వస్థపరచాలన్నది కోరిక. ఆమేన్. నేను మొన్న ఒకరోజు ఒక సాక్ష్యం వింటున్నాను. ఒక ముస్లిం సహోదరుడు ప్రభు నమ్ముకున్నారు. ప్రభు దగ్గరికి వచ్చాడు ఆయన నైజీరియా ప్రాంతంలో. ఏ రీతిగా అనంటే, ఆయన ఒక పెద్ద మీటింగ్ జరుగుతుంది అక్కడ, రెన్హార్డ్ బాంకే గారి మీటింగ్ జరుగుతూ ఉంటే ఆయన ట్రైన్ కోసము వెళ్ళాడంట. రైల్వే స్టేషన్ వెళ్తే ట్రైన్ లేట్ అని చెప్పారంట. 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు లేట్ అని చెప్పారట. చెప్తే సరే ఏం చేద్దాం అబ్బా ఈ 3-4 గంటలని అట్లా బయటకు వస్తే వాల్ పోస్టులో ఇది చూశాడట. చూసి ఏందో ఇది చూద్దాం పా అని ఆ స్టేషన్ దగ్గరలో ఉన్నట్టుంటే ఆ గ్రౌండ్కి పోయాడంట, చూద్దాం పదా అని. ఎప్పుడైతే అక్కడికి పోయాడో అద్భుతం ఏంటో తెలుసా? ఆయన చోటివాడు, వినపడవు ఆయనకు చెవులు. ఆ గ్రౌండ్లోకి పోయగానే దేవుడు ఆయన చోటితనాన్ని తొలగించేశాడట. స్వస్థత పొందుకున్నాడైనా. అక్కడ సేవకుడు ఏం ప్రార్థన కూడా చేయలే, ఆ గ్రౌండ్లో అడుగు పెట్టని కార్యం జరిగింది. సాక్ష్యాలు చెప్తుంటే ఫస్ట్ ఈయన వచ్చి నిలబడ్డాడు అక్కడ. చెప్తూ అన్నాడు, నేను ఫలానా ఇది కానీ గ్రౌండ్లోకి వచ్చాను, అక్కడ ట్రైన్ లేట్ అయినందుకు నా జీవితంలో దేవుడు కార్యం చేశాడు, ఈరోజు నేను నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాను అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు నాకు అనిపించింది, అడగకుండానే ఆయన స్వస్థత పొందుకుంటే అడుగుతున్న నిన్ను స్వస్థపరుస్తాడా లేదా? నిశ్చయంగా స్వస్థపరుస్తాడు ఆయన, 100%. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. He's our Jehovah Rapha ఆయన. ఆమేన్. స్వస్థపరచు దేవుడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. సో నానా విధాలైన వాళ్ళందరినీ తెచ్చాడు, పడేస్తే ఏం చేశాడానా? స్వస్థపరిచాడు. దాంతో చూడండి 7వ అధ్యాయం 21వ వచనం.
ఆ గడియలోనే ఆయన రోగములను, బాధలను, అపవిత్రాత్మలను గల అనేకులను స్వస్థపరచి చాలా మంది గుడ్డి వారికి చూపు దయచేసెను. అప్పుడు ఆయన, మీరు వెళ్ళి కన్న వాటిని విన్న వాటిని యోహానుకు తెలుపుడి.
అందరూ ఆమేన్ చెప్దాం, హల్లెలూయా. అప్పుడే అనండి అందరు కూడా, అప్పుడే అనండి ఇంకొకసారి, అప్పుడే అనండి ఇంకొకసారి. అప్పుడే కూడా ఆయన చేయగలడు, ఎప్పుడో కాదు, మెల్లమెల్లగా వస్తూ ఉండి అన్ని బాగుతాయి కాదు. కొన్నిసార్లు అప్పుడే అప్పుడే ఏం చేశాడంట? వ్యాధులతో ఉన్నవారిని, రోగాలతో ఉన్నవారిని, గ్రుడ్డి వారిని ఏం చేశాడు? స్వస్థపరిచాడు. ఇప్పుడు ఎన్ని వాక్యాలు చూసాము? 1, 2, 3, 4, 5, 6, 7. 7 మాటలు ఒకే మాట చెప్తుంది, ఆయన స్వస్థపరచువాడని. ఇద్దరు లేక ముగ్గురు సాక్షులతో దాన్ని ఏం చేయాలంట? మనం స్థాపించాలట. ఆమేన్. 2 కాదు, 3 కాదు, 7 రెఫరెన్స్లు, ఇంకెక్కువ రెఫరెన్స్లు కూడా ఉన్నాయి ఆయన స్వస్థపరిచే దేవుడు అని. హల్లెలూయా. సో ఈరోజు నువ్వు నమ్మితే ఏం జరుగుతుంది నీ జీవితంలో? బ్రతికినంత కాలం ఇది మింగాలమ్మా, బ్రతికినంత కాలం ఇది తాగాలయ్యా, బ్రతికినంత కాలం ఇది తినాలయ్యా, బ్రతికినంత కాలం అని చెప్తే దాన్ని పట్టుకొని ఇంకా అదే ఫైనల్ అని అనుకోద్దు నువ్వు. అదే ఇంకా ఫినిష్, ఇంకా అక్కడే ఇంకా నా. ఆమెన్, హల్లెలూయా. ఒక ఆమె కూడా అట్లనే అనుకుందట బైబిల్లో. ఆమెన్, నా బ్రతుకు ఇంతేనని. ఆమేన్. మొట్టమొదటిగా ఆత్మీయత స్వస్థతనిస్తాడు ఆయన. రెండవది మానసికమైన స్వస్థతనిస్తాడు ఆయన. మూడవది శారీరకమైన స్వస్థతనిస్తాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి నిన్ను స్వస్థపరిచే దేవుడు ఆయన. ఆయనలో ఏముంది? దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఆయన స్వస్థపరిచే దేవుడని నువ్వు నమ్మాలా. ఎటువంటి వ్యాధైనా, ఎటువంటి జబ్బైనా, ఎంత తీవ్రత కలిగినదైనా అదేమవుతుంది? తొలగిపోతుంది, స్వస్థపరచబడతావు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నువ్వు ఆరోగ్యంగా ఉండడం దేవుని చిత్తమై ఉన్నది. నువ్వు ఉల్లాసంగా ఉండడం దేవుని చిత్తమై ఉన్నది. నువ్వు బలంగా ఉండడం దేవుని చిత్తమై ఉన్నది. నువ్వు బలమైన కార్యాలు చేయడం దేవుని చిత్తమై ఉన్నది. అందుకే యేసు ప్రభు ఏం చేశాడో తెలుసా? ఆయన ఉన్నంత కాలం స్వస్థతలు చేసి అక్కడికి అయిపోయింది. అరే బాబు, ఇంకా మీరు చేసుకున్న కర్మను బట్టి మీకు రోగాలు వస్తాయి, ఉండండి అని చెప్పి వెళ్ళిపోయినాడా? శిష్యులకు అధికారం ఇచ్చాడు. శిష్యులు కదా, ముందే శిష్యులను ఇద్దరిద్దరుగా చేసి దేవుడు వాళ్ళకి ఏమిచ్చాడు? అధికారం ఇచ్చాడు. దేనిపైన? రోగాలపైన అధికారం ఇచ్చి ఏం చేశాడు? వెళ్ళమని పంపించాడు. వాళ్ళు వెళ్ళి సువార్త ప్రకటించి ఏం చేశారు? ఆయన నామములో దయ్యాలను వెలగొట్టారు. ఆయన నామములో రోగులను స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రం. గొప్ప సాక్ష్యాలతో వచ్చి ప్రభును ఘనపరచడం ప్రారంభించారు. అక్కడికి ప్రభు ఆపేయాలి, ఇంకా శిష్యులకే ఇది సరిపోతుంది అని అనలేదు. దాని తర్వాత ఏం చేశాడు యేసు ప్రభు? మార్కు 16:17 దగ్గరికి రాగానే ఏమన్నాడు తెలుసా? నా నామమందు విశ్వాసముంచువారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇప్పుడు ఏం చేశాడు? అందరికి ఇచ్చేసాడు ఈ అధికారం.
ఎవరికి ఇచ్చాడు? ఒట్టి పాస్టర్కి పాస్టర్కే కాదు, అందరికి ఇచ్చేశాడు. సంఘానికి, సార్వత్రిక సంఘానికి ప్రభు ఏమి చేశాడు? అధికారం ఇచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏంటి అధికారం అంటే, నా నామమందు మీరు విశ్వాసం ఉంచిన వారి వలన ఏం జరుగుతుందో తెలుసా? వాళ్ళు రోగులను మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుతారు అన్నాడు. హల్లెలూయా. శిష్యులు పలికితే స్వస్థతలు వస్తే మనకిచ్చిన కృప ఏంటో తెలుసా? అనండి ఇట్లా, తాకుతే స్వస్థతలు. హల్లెలూయా. కాబట్టి పురుషులారా, మీ చేతులను దీనిలో పవిత్రంగా పెట్టుకోవాలి మనం. దీని ద్వారా ఏం జరుగుతున్నాయి చెప్పరే గట్టిగా ఇంకొకసారి. హల్లెలూయా. నా కండ్ల ముందు చూశాను నేను, కండ్ల ముందు టీబీకాయలు ఉంటాయి కదా, టీబీకాయలు. ఒకసారి టీబీకాయలు అంటే నాకు అర్థం కాలే, కాకరకాయలు తెలుసు కానీ టీబీకాయలు ఎందురండి? ఏందమ్మా అన్నాను. అదే నా టీబీకాయలు అంటుంది. టీబీకాయలు రోగాలకు కూడా ముద్దు పేర్లు ఉంటాయని నాకు తెలియదు. ఏంటమ్మా అంటే అదే నా టీబీకాయ. సరే, ఏదో ఎంత లావుగా ఉంది, చాలా ప్రమాదం అని చెప్పారట. ఆమేన్. అవునా అని ఇంకా ఆమె ఏదో రిపోర్ట్లు అంటే ఎవడు చదువుతాడా అవి, ఎవడికి అర్థమైతే అవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. మార్కు 16:17 చేసేసాను నేను. మార్కు 16:17 చేసేసాను నేను. ఏంది? ఎక్కువ మాట్లాడదు, చేయబెట్టమన్నాడు దేవుడు. నెత్తి మీద అట్లా చేయబెట్టినాను, చూస్తూ ఉన్నాను. నాలో నుండి ప్రభావం బయలుదేరడం నాకు అర్థమవుతా ఉంది, లోపల నుంచి ఏం వెళ్తా ఉందో. ఆమె దగ్గ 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 వణుకుపోతూ ఉంది. అప్పటికి ఏదో జరుగుతోంది నాకు అర్థమైపోయింది. చేయి తీయలేదు, అట్లనే పెట్టాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్యాన్సర్లు గడ్డలకు ఏం పెడతారంట? కరెంటు పెడతారంట. మన చేతిలో ఉంది కరెంటు. ఆమేన్. పెడితే దేవునికి స్తోత్రం. అది 30 సార్లు, 40 సార్లు, 50 సార్లు, ఎన్నిసార్లు పెడతారో డైయాల అది సార్ ఏమంటారు దాన్ని, కీమో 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 అని కదా. మనం ఒక్కసారి పెట్టినాం అంతే, ఈ కీమో అంతా పోతుంది లోపలికి. Praise the lord. మొత్తం అంతంగా కండ్ల నుంచి నీళ్లు, చెమటలు, గజ గజ గజ. మళ్ళీ ఇంకో అద్భుతం ఏంటంటే ఏసీ కింద ఉన్నాం అందరం. ఏసీలో చెమటలు అంటే మామూలు విషయమా? మొత్తం అయిపోయింది. తీరా చూస్తేనండి కండ్ల ముందే దేవుని బిడ్డలారా ఈ రెండు మాయమైపోయినాయి. దేవుని బిడ్డలారా కనబడకుండా తొలగిపోయింది. నిన్న నాలో నుంచి ఏదో బయలుదేరింది నేను చూశానంటే ఆమంటది, మీలో నుండి నాలో ఏదో వచ్చింది చూశాను బ్రదర్, మొత్తం పోయినాయి బ్రదర్, ఏమి లేదు బ్రదర్ అని కేకలేస్తా ఉంది. ఎందుకంటే గడిచిన 10 రోజులతో, 10 రోజుల నుంచి ఆ టీబీ కాయలతో బాధపడిందట. ఆమేన్.
హల్లెలూయా. కాలిని రాలిపేసినాడు దేవుడు. హల్లెలూయా. ఆ పండు కాకుండా హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు స్వస్థపరచు దేవుడు. ఆమేన్. నీకోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. నువ్వు అడుగు పెడితేనే వాడికి స్వస్థత దొరుకుతుంది, లేదా అట్లా చచ్చిపోతాడు. చూసుకో మరి, లెక్క దేవునికి అప్పచెప్పాలి. నువ్వు పోతే నీ ద్వారా దేవుడు కార్యం చేయాలని ఇష్టపడుతున్నాడు. ఎంతమంది రెడీగా ఉన్నారు పోవడానికి? ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. పాస్టర్ అయినే రావాలా, పాస్టర్ అమ్మనే రావాలి. మమ్మల్ని పిలిచినాడు, మిమ్మల్ని కూడా పిలిచినాడు ఆయన్నే. ఆయన మాలో ఉండి చేసినవి మీలో కూడా ఉండి చేస్తాడు. విశ్వాసంతో పోవాలంతే, ఏం లేదు. దానికి పెట్టుబడి ఏంది? నమ్మి పోవాలని చెప్పండి అందరు కూడా. నమ్ముతే అంతా సొమ్మే, నమ్మకుంటేనే దుమ్ము. హల్లెలూయా, హల్లెలూయా. సో ఇంత అధికారం మనకు దేవుడు ఇచ్చాడు. ఈరోజు మనం చేయాల్సింది ఏంటంటే, అయిపోగానే అక్కడికి రావద్దు. ఇక ఫస్ట్ నీ శరీరం పైన నువ్వు ప్రయోగం చేసుకో. ఫస్ట్ నేను అట్లా నేర్చుకున్నాను హీలింగ్, స్వస్థతని అట్లా నేర్చుకున్నాను. నాకు అల్సర్ ఉండే ప్రాబ్లం అయితే నేనే ప్రార్థన చేసుకున్నాను. ఎట్లా ప్రార్థన చేశాను తెలుసా? అల్సర్ ఉంది ఏడుపులే, ఏలు చూపించాను. యెషయా 53:4, నేను పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత కలుగుచున్నదన్నావు. నజరేయుడైన యేసు నామములో అల్సర్ వ్యాధిని, అల్సర్ గడ్డలను కలగజేసే దయ్యాలారా యేసు నామములో తొలగిపోండి, గడ్డలన్నీ కరిగిపోను గాక అన్నాను. ఆమేన్. ఇప్పటికి 20 సంవత్సరాలైంది, ఏ గడ్డలు లేవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు నేను చేసుకున్నాక నాకు విశ్వాసం ఏమైందో ఒక్కసారి ఆమేన్. నాకు చేసినోడు ముందోనికి ఎందుకు చేయడు? నా ప్రార్థన నాకే పనిచేసే నా ప్రార్థన ఇతనికి ఎందుకు పనిచేయదు? ఆ విశ్వాసం నేను తెచ్చుకొని ఇంక అప్పటి నుంచి ఏం చేయడం ప్రారంభించాము? ప్రైజ్ the lord. నమ్మడం ప్రారంభించాం, దేవుని మహిమను చూడడం ప్రారంభించాం. సో ఈరోజు మీరు కూడా, మనం కూడా అంతే. ఆమేన్. ఈ సండే మొదలుకొని నెక్స్ట్ సండే వరకు మనం చేయాల్సిన పని ఏంటి? మాట్లాడుకుంటే కార్యాలు జరగవు. మాట్లాడు, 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 మాట్లాడు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీకు ఏ వ్యాధి ఉన్నా, ఏ రోగం ఉన్నా, ఏ జబ్బున్నా నువ్వు ఏం చేయవలసిన అవసరం లేదు. ఒక చెయ్యి ఎక్కడ ప్రాబ్లం అక్కడ పెట్టుకో, ఒక చెయ్యి ఆకాశం వైపు ఎత్తు, ఆయనే కార్యం చేసేస్తాడు. అందరూ ఆమేందని చెప్పండి. డాక్టర్లను మార్చినట్లు సేవకులను మార్చొద్దు. ఈ సేవకుడు కావచ్చు, ఆ సేవకుడు, ఆ సేవకుడు కావచ్చు, ఆ సేవకుడు, ఆ సేవకుడు, ఇట్లా ఇది ఈ రోజుల్లో నేర్చుకున్నారు.
ఎక్కడ దొరకదు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఎంత గొప్ప దేవుడవు నీవు ప్రభువా. నిన్ను స్వస్థపరిచే దేవుడని నేనే అని సెలవిచ్చిన దేవుడవు నాయన. మీ భూమి మీద ఉన్నప్పుడు ప్రభువా స్వస్థపరిచే యేసుగా మీరు కనబడ్డారు ప్రభువా. అనేకులు అనేక రకాలైన వ్యాధులతో, రోగాలతో, జబ్బులతో నాయనా, బంధకాలతో నాయనా, బలహీనతలతో నాయనా మీ దగ్గరికి వచ్చినప్పుడు అందరినీ స్వస్థపరిచారని మీ వాక్యం సెలవిస్తుంది. తీవ్రమైన పరిస్థితుల మధ్యలో వచ్చిన వారిని కూడా స్వస్థపరిచారు తండ్రి మీరు ప్రభా. మీకు అసాధ్యమైనది ఏమీ కూడా లేదయ్యా. మీరు మా కొరకు దెబ్బలు తిన్నారు నాయన, ఎందుకంటే మీ దెబ్బలే మాకు ఆరోగ్యాన్ని ఇచ్చినాయి ప్రభా. ఆ గాయాలే మాకు స్వస్థతనిచ్చినాయి ప్రభా. కాబట్టి అది మేము ఎక్కడ పోయినా ప్రకటించే కృప మాకు దయచేయండి నాయన. ప్రకటించి ప్రార్థించే కృప మాకు దయచేయండి. ప్రకటించి ఆజ్ఞాపించే కృప మాకు దయచేయండి. ప్రకటించి యేసు నామముల వలన లేపే బలాన్ని దయచేయండి తండ్రి. ప్రకటించి వారి మీద అధికారము కనుపరచే కృప మాకు దయచేయండి ప్రభా. నాయనా మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. స్వస్థపరచు దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మీ కృప మాకు అందించినందుకు వందనాలు తండ్రి. విత్తబడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. ఈరోజు ఎంతమంది అయితే వాక్యం వింటున్నారో, లైవ్లు ఎంతమంది వింటున్నారో నాయన, ఎంతమంది అయితే వ్యాధులతో, రోగాలతో, జబ్బులతో, బలహీనతలతో నైనా సాతాను యొక్క కబంధ హస్తాల్లో, బంధకాలలో నాయన వ్యాధులతో నాయన కట్టబడి ఉన్నారు, ఇప్పుడే వారికి యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాను నాయన. ఇప్పుడే వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. మీ బలమైన స్వస్థత హస్తము వారి మీదికి వచ్చును గాక. ప్రతి వ్యాధి తొలగిపోవును గాక. ప్రతి జబ్బు తొలగిపోవును గాక. ప్రతి బంధకము తెగిపోవును గాక. ప్రతి సంకెళ్ళు ఊడిపోవును గాక. ప్రతి బలహీనత యేసు నామములో తొలగిపోవును గాక. యేసు నామములో సంపూర్ణమైన స్వస్థత ప్రకటిస్తున్నాను ప్రభా. నా నామములో దయ్యములను వెళ్ళగొడతారన్నారు ప్రభా. నా నామములో రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుతారు అని మీ వాక్యం సెలవిస్తుంది. వైద్యులకు పరమ వైద్యుడమైగా మిమ్మల్ని మేము పెట్టుకొని ఉన్నాము ప్రభా. నాయనా, మీ నామములో మేము బయటికి వెళ్ళే కృప దయచేయి. మీ నామములో బయట పడి ఉన్న వారిని లేవనెత్తే కృప దయచేయి. పేతురు యోహానులు కుంటి వారిని చూసి చెప్పినట్లు ప్రభా, వెండి మా దగ్గర లేదు, బంగారము మా దగ్గర లేదు, కలిగినదే మేము ఇస్తున్నాము. నజరేయుడైన యేసు నామములో లేచినాడు అని అధికారముతో మేము జీవించే కృప దయచేయి తండ్రి. అట్టి అధికారం మాకు ఇచ్చారు ప్రభా. ఓ షక రిమా లాతో రోబో జఖతరబా లతరబా షతరబా. ప్రతి ఒక్కరి మీదకి బలము దిగి వచ్చునగాక, ప్రభావం దిగి వచ్చునగాక. ఈ యొక్క ప్రతి దేహమునైనా అనేకులను స్వస్థపరిచే వారిగా వాడబడుదురుగాక ప్రభా. Let your healing gift move operating in their lives, O Lord, in Jesus' name. ఓ షకరిమా లాతో రోబో సెతే రేబా లాతా రబా. తండ్రి మీకు వందనాలు నాయన. అట్టి బలముతో అట్టి ప్రభావంతో మమ్మల్ని నింపినందుకు వందనాలయ్యా. మా అధికారాన్ని మేము వాడుకునే కృప మాకు దయచేయండి తండ్రి. నాయనా మీకు వందనాలు, స్తోత్రాలు. ఓహో తండ్రి నీకు స్తోత్రము నాయనా. మీ నామానికి మహిమ తండ్రి, మీ నామానికి ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.